Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే గణపతుడికి పూజ చేస్తామని గరికమాల అయితే రెడీ చేస్తున్నాము. అయితే గణపతి పూజలో గరికకు ఎందుకంత ప్రాధాన్యం ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి ఏడాది ఎంతో అట్టహాసంగా జరుపుకునే వినాయకుడి పూజలో గరికకు తొలి ప్రాధాన్యత ఉంటుంది. ఇది ఎందుకంటే హిందూ పండుగలో వినాయక చవితి ప్రత్యేక ఆదరణ ఉంటుంది. అందరూ దేవుళ్ళలో ముందుగా పూజలు అందుకునే గణనాథుడు వీధి వీధిన తెగ సందడి చేస్తుంటాడు. మరోవైపు ప్రతి ఇంటికి గణేష్ ప్రతిమను పెట్టుకొని కుటుంబం అంతా కలిసి పూజ చేసుకుంటారు. అన్ని కష్టాలను తొలగించి విఘ్నేశ్వరుడిని పూజించి గణేష చతుర్దశి దేశంలో పెద్ద పండుగ. ఈ పండుగ సందర్భంగా భక్తులు తమ ఇళ్లకు వినాయకుడి విగ్రహాల్ని తెచ్చుకొని 10 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే గణేష్ పూజా విధానం అనేది ప్రత్యేకతతో కూడుకొని ఉంటుంది. ఈసారి గణేష్ చతుర్థి శనివారం నుంచి ప్రారంభమైంది. వినాయకుడికి స్వాగతం పలికేందుకు దేశవ్యాప్తంగా భక్తులు సిద్ధమవుతున్నారు. దీంతో ఇక నుంచి 11 రోజుల పాటు వీధి వీధి వీధిలో ప్రతి ఇంటిలో గణేష్ నామస్మరణ మొదలవుతుంది. గణేశుడికి గరిక అంటే ఇష్టం కదా, అందుకోసం గరిక మాల అయితే వేద్దామని మా అత్తయ్యకి చెప్తే గరిక అయితే తీసుకొచ్చింది. మాల అయితే అల్లడం అయితే స్టార్ట్ చేసాము. తొందరగానే అవుతుంది అనుకుంటే 2 అవర్స్ అయితే పట్టింది. ఈ విధంగా అయితే మాల మొత్తం అయితే ప్రిపేర్ చేసాం. ఎక్కువ టైం తీసుకున్నా సరే ఇష్టంతో చేసిన పని కష్టం అనిపించలేదు. గణేశుడికి అయితే ఈ మాల అయితే తీసుకొని వెళ్ళి వేసాము. చాలా సంతోషం అనిపించింది. పూజ కోసం అయితే 3 ప్రసాదాలు అయితే తీసుకెళ్ళాము. పులిహోర అయితే చేసాము. అందరికీ సరిపోయే విధంగా పులిహోర, శనగలు ఒక స్వీట్ అయితే చేసాము. రవ కేసరి చేసాము. ఈ విధంగా అయితే ప్రసాదాలు చేసి పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.